సెలబ్రిటీస్ కానీ, సక్సెస్‌ఫుల్ పర్సన్స్ కానీ ఒక్క చిన్న ట్రిక్ ఉపయోగిస్తారు సక్సెస్ అవ్వటానికి. అదేంటి వాళ్ళు మీకు నేను చెప్తాను. అది విజన్ బోర్డ్స్ కాదు, అఫర్మేషన్స్ అంతకంటే కాదు. ఇంకా చాలా సబ్టిల్‌గా ఉండే విషయం. మనలో చాలామంది అనుకుంటాం, సెలబ్రిటీస్ అంటే వాళ్ళు లక్కీ అని, వాళ్ళకి చాలా పెద్ద పెద్ద కనెక్షన్స్ ఉంటాయని, వాళ్ళకి చాలా బ్యాకప్ ఉంటుందని, వాళ్ళకి చాలా సపోర్ట్ ఉంటుందని. అందుకే వాళ్ళు సక్సెస్ అయ్యారని కూడా మనం అనుకుంటాం. కానీ నిజమేంటంటే ఎక్కువ సక్సెస్ అయిన పర్సన్స్ కానీ, అది సెలబ్రిటీస్ కానీ, బిజినెస్ మెన్స్ కానీ, ఫిల్మ్ యాక్టర్స్ కానీ, వాళ్ళ మైండ్ షిఫ్ట్‌లో చాలా డీప్‌గా ఒక రూల్ పెట్టుకుంటారు. అది వాళ్ళు ఫాలో అవుతారు. అందుకనే వాళ్ళకి సక్సెస్ చాలా ఈజీగా వస్తుంది. ఏమన్నా విషయం జరిగేటప్పుడు, వాళ్ళకైనా కావాలన్నప్పుడు, ఇది నా వల్ల అవుతుందా అని వాళ్ళు ఎప్పుడు క్వెషన్ చేసుకోరు. ఇది ఎలా నేను వర్కౌట్ చేయాలని మాత్రమే క్వెషన్ చేసుకుంటారు. అదే వాళ్ళని ఆ విక్టిమ్ మోడ్ నుంచి ఒక క్రియేటర్ మోడ్‌కి తీసుకొస్తుంది. ఆ క్రియేటర్ ఎనర్జీ వచ్చినప్పుడు లైఫ్‌లో ఏదైనా సాధించొచ్చు. ఆ విక్టిమ్ మైండ్ సెట్ ఉంటే ఎక్కువ ఆ బ్లాక్స్, డౌట్స్, డిలేస్ వచ్చి మనలో నెగెటివ్ ఎనర్జీ స్టార్ట్ అవుతుంది. అదే క్రియేటర్ మైండ్ సెట్ ఉంటే సొల్యూషన్స్, కొత్త కొత్త అవకాశాలు, కరెక్ట్ సరైన వ్యక్తులు మన లైఫ్‌లోకి వస్తారు. మనం అట్రాక్ట్ చేస్తాము. మనకు కరెక్ట్ సొల్యూషన్ దొరుకుతుంది. ఇదే అసలైన LOA secret. Why this happening to me అని ఆలోచించే బదులు, ఇది నాకెందుకు జరుగుతుంది? దీంట్లో నేనేం క్రియేట్ చేయగలను? దీనిని నాకు అనుకూలంగా ఎలా మార్చుకోగలను అని మీరు ఆలోచించినప్పుడు game starts there. Everything gets changed. క్రైసిస్‌ని ఆపర్చునిటీస్‌గా ఎలా మార్చుకోవాలో అన్న మైండ్ సెట్‌కి మీరు వచ్చినప్పుడు మీ లైఫ్ కంప్లీట్‌గా మారిపోతుంది. ట్రై చేయండి. ఒక 7 డేస్ ట్రై చేయండి. మీ ఎనర్జీ, మీ కాన్ఫిడెన్స్, మీ రిజల్ట్స్ ఎలా చేంజ్ అవుతాయో మీరే చూడండి. మీరు రెడీ అయితే కింద స్టార్ అని కమెంట్ చేయండి. కొత్త లైఫ్‌ని కొత్త ఎనర్జీతో స్టార్ట్ చేయండి.